నేను నా భార్య పిల్లలు అందరం భూమి మీద నూకలు చెల్లాయి, మేము చావబోతుండే అని bheemsceleriotalk అలా ఎందుకన్నారు? అసలు విషయం ఏంటి? భీమ్స్ పుట్టిన ఊరు తెలంగాణ రాష్ట్రంలో మహబూబాబాద్ జిల్లాలో బయ్యారంలో జన్మించాడు. తనకు పాటల మీద ఉన్న మక్కువతో తెలుగు మూవీ సంగీత దర్శకుడిగా, గాయకుడిగా మరియు రచయితగా రెండు వేల మూడులో ఆయుధం సినిమాతో ఓయ్ రాజు కన్నుల్లా నీవే పాటతో రచయితగా పేరు తెచ్చుకున్నారు. రెండు వేల పదకొండులో ధీరే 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 దిల్లే అనే పాటతో సీమ టపాకాయ్ మూవీలో రాశాడు. రెండు వేల పన్నెండులో నువ్వా నేనా సినిమాకు తొలిసారిగా సంగీతం అందించాడు. రెండు వేల పదమూడులో కేవుకేక మూవీకి, రెండు వేల పద్నాలుగులో గాలిపటం, జోరు, అలా ఎలా, రెండు వేల పదిహేనులో మన కుర్రాలే ఇలా చిన్న చిన్న సినిమాలు చేసినా తాను ఉండే సిచ్యువేషన్లో రూమ్ రెంట్ కట్టడానికి కూడా డబ్బులు ఉండేవి కాదు. ఒకరోజు తను రాసిన పాటను తన ఫ్యామిలీతో వీడియో రికార్డ్ చేసి పంపుతుంటే తన భార్య బాధపడుతూ చూసిందంట. ఇంటి రెంట్ కూడా కట్టలేదు, ఇవన్నీ మనకు అవసరమా అన్నట్టు చూసిందంట. అప్పుడు భీమ్స్ గారికి తన భార్య పిల్లలతో భూమి మీద నూకలు చెల్లిపోయాయి, ఇక మా అందరికీ చావే దిక్కు అనుకున్న సిచ్యువేషన్లో భీమ్స్ గారికి మూవీ నుండి ఒక కాల్ వచ్చిందంట. People Medai Factory నుండి మాట్లాడుతున్నాం, భీమ్స్ గారు మీరేనా అని అంటే అవును సార్ నేనే అన్నాడంట. కొత్త మూవీకి మ్యూజిక్ చేయాలి అని అడగగానే సంతోషంతో చేస్తా సార్ అని అన్నాడంట. అప్పటి నుండి రెండు వేల పదిహేనులో బెంగాల్ టైగర్తో మ్యూజిక్ అందించి raviteja గారిని కలిసినప్పటి నుండి raviteja గారు తనకు ఒక బ్యాక్ సపోర్ట్గా నిలిచాడని చెప్పాడు. అప్పటి నుండి ఏంజెల్, నక్షత్రం, P V S Garuda, paper boy, Shyam Naidu, software Sudheer ఇలా చేసుకుంటూ రెండు వేల ఇరవై రెండులో ధమాకా మూవీతో మ్యూజిక్ డైరెక్టర్గా సైమా అవార్డు అందుకున్నాడు. రెండు వేల ఇరవై నాలుగులో
సంక్రాంతికి వస్తున్న మూవీతో బ్లాక్ బస్టర్ మ్యూజిక్ని అందించాడు.
ఆడియన్స్ పల్స్ పట్టుకొని కొత్త కొత్త పాటల్ని చేస్తూ ప్రేక్షకుల ఆదరణ పొందాడు. అలాగే చాలా అవార్డ్స్ను కూడా గెలుచుకున్నాడు. ఆ తర్వాత మాస్ జాతర మూవీకి మ్యూజిక్ని అందించి ప్రీరిలీజ్ ఈవెంట్లో తాను మాట్లాడుతూ తాను చనిపోయేవాడినని, నాకు దైవం, గురువు, దేవుడు అన్నీ నువ్వే అని, నువ్వు లేకపోతే నేను లేను సార్ అని స్టేజ్ పైన raviteja గారిని చెప్పడం జరిగింది. భీమ్స్ గారు చేసిన మూవీ అలాగే తాను చేయబోతున్న మూవీ సాంగ్స్ హిట్ కావాలని కోరుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. Thank you.